శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా చేయవలసినవి చేయదలచినవి అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మార్చి 20వ తేదీన బెజవాడలో గురు పూజలు జరిగినవి. అందు నేను పాల్గొంటిని. మాస్టర్ గారి ప్రసంగమును క్లుప్తముగా ఇట ఉటంకించెదను. 1983 మార్చి 20వ తేదీన బెజవాడలో జరిగిన గురు పూజల్లో మాస్టర్ గారు చేసిన ప్రసంగంలోని విశేషాలను క్లుప్తంగా మనకు అందిస్తున్నారు. ప్రేయరు, పూజ, జప ధ్యానాదులు రేడియో స్విచ్ ఆన్ చేయుట వంటివి. జీవితమున దినచర్యలో సర్వాంతర్యామిని అనుభవించుట రేడియో కార్యక్రమము వినోదించుట వంటిది. అంటే రేడియో కార్యక్రమాలను విని మనం ఆనందిస్తాం కదండి. ఏదైనా మంచి కార్యక్రమం, భక్తి కార్యక్రమం ఉంటే ఆనందిస్తాం, బాగుంది. అయితే జీవితమున దినచర్యలో సర్వాంతర్యామిని అనుభవించుట, భగవంతుణ్ణి అనుభవించుట, ఇదిగో ఇట్లా రేడియో కార్యక్రమం వినోదించుట వంటిది. యోగ జీవితముతో అనుసంధింపబడని వట్టి యోగాభ్యాసము వ్యర్థము. యోగ జీవితంతో అనుసంధింపబడాలి యోగాభ్యాసము. రేడియో కార్యక్రమమును ఆనందించకుండా స్విచ్ ఆన్ చేసి వెళ్ళిపోవుట వంటిది అగును. రేడియో స్విచ్ ఆన్ చేసావు, కార్యక్రమాన్ని వినకుండా ఆన్ చేసి వెళ్ళిపోవటం అది ఎలా అయితే ఉంటుందో, యోగ జీవితంతో అనుసంధింపబడకుండా యోగాభ్యాసం కూడా చేస్తే అది వ్యర్థమవుతుంది. సమాధి అనున్నది రోజులో ఏదియో క్షణములు కనులు మూయగా అనుభవించున్నది మాత్రమే కాదు. నిత్య జీవితమున వ్యక్తులు పరిసరములు కాన్పింపక సర్వాంతర్యామిలో ప్రజ్ఞ సాగరమునందు నది వలె లీనమగుట. అంటే భగవంతుడిలో మన ప్రజ్ఞ లీనమవ్వాలి. ఎట్లాగా? సముద్రంలో నది ఎలా అయితే లీనమవుతుందో అట్లా లీనమవ్వాలి. అది సమాధి అంటే అని చెప్తున్నారు. సాగర జలములే నదీ జలములుగా కొంత దూరము వెనుకకు వచ్చును. అట్లే ఆత్మయగు భగవంతుడే మన మనోబుద్ధీంద్రియాదులుగా పనిచేయుచుండగా మనము శ్రీరాముని పాదముల వద్ద ఆంజనేయుని వలె అంతర్యామి యందు కరగియుండుటయే సమాధి.
భగవంతుడి యందు కరిగి ఉండటం, అదండి సమాధి అంటే. శ్రీరాముని పాదముల వద్ద ఆంజనేయుని వలె అంటున్నారు. ఇది ఏ జీవిత పరమావధి. ప్రార్థనా మున్నగునవి అంతర్యామి అయిన భగవంతునితో మన ప్రజ్ఞను అనుసంధించుట వరకు పనికివచ్చును. మనము చేయు పనులలో రెండు రకములుండును. ఒకటి చేయవలసినవి, రెండు చేయదలచినవి లేదా చేయకోరినవి. మనం చేయాల్సిన పనులు చేయవలసినవి అండి. రెండోది మనం కోరుకుంటాం, బలానా పని చేస్తే బాగుండు, బలానా పని చేస్తే బాగుండు అని మనం చేయదలుస్తాం వాటిల్ని. కనుక చేయవలసినవి, చేయదలిచినవి. చేయవలసినవి లోనున్న అంతర్యామి నుండి గాయత్రిగా ప్రచోదింపబడును. కానీ సామాన్యముగా మనము వానిని పట్టించుకొనక చేయదలచినవే చేయుచుందుము. అంటే లోపల భగవంతుడు చెప్తాడండి మనం ఏం చేయాలో. గాయత్రిగా ప్రచోదింపబడును అంటున్నారు. కానీ వాటిని పట్టించుకోం మనం. మనం ఏదో చేయదలుచుకుంటాం, ఇది నాకు ఇష్టం అంటాం కదండి, వాటిల్నే చేస్తూ ఉంటాం. వాని ఫలితము అనుభవింపక తప్పదు. ఆ అనుభవమును ఎవరునూ తప్పింపజాలరు. ఉదాహరణకు ఒక ఉద్యోగము చేయుచున్న వ్యక్తి తనకు తెలిసిన వాడెవడో సినిమా తీసి లాభించెనని, అది తెలిసి తాను అప్పు చేసి సినిమాలో పెట్టుబడి పెట్టినచో నష్టపోవలసి వచ్చును. ఉన్న ఉద్యోగము కూడా ఊడిపోవును. రోడ్డు మీద డేకి అయినను తాను చేసిన అప్పును తానే తీర్చుకొనవలెను. కానీ ఏ కృష్ణమాచార్యులు తాయెత్తు కట్టినను ప్రయోజనము ఉండదు. చేయవలసినవి చేసినచో రక్షణ లభించును. ఒక్కొక్కసారి తాను చేయదలుచుకొనినవి మంచి పనులే అయినను అవి దైవ సంకల్పమునకు భిన్నములైనచో, అనగా చేయవలసినవి కానిచో వ్యామోహములై పట్టి పీడించును. కావున మనము చేయదలుచుకున్న వాని జోలికి పోరాదు. రమణ మహర్షి గారు ఊరకుండప్పా అని బోధించుటలో పరమార్థము ఇదే. అదండి, మనం చేయవలసిన పనులే చేయాలి, చేయదలచుకున్న పనులు చేయకూడదు. ఒక్కొక్కసారి మంచి పనులే అయినా కూడా దైవ సంకల్పానికి భిన్నములైనతో అలాంటి పనులు కూడా చేయకూడదు. మంచి పనులే అయి ఉండొచ్చు, అంటే చేయవలసినవి కావన్నమాట అవి. అది మాస్టర్ సివివి గారు కూడా ప్రేయర్లో ఏమి చేయవలెనని అడిగినప్పుడు నీవుగా ఏమీ చేయవద్దు, నీ తలంపులను అరికట్టుకుము. అంటే ప్రేయర్లో మనము ఏం కోరకూడదండి, మాస్టర్ సివివి గారిని ఏం కోరకూడదు. అందువల్ల ఏమంటున్నారు సివివి గారు? నీవుగా ఏమీ చేయవద్దు, నీ తలంపులను అరికట్టకము. నీ ఆలోచనలు వస్తూ ఉంటాయి, దాన్ని ఏం అరికట్టవాకు. ఊరకుండి నీ తలంపులను నిన్ను నాకు సమర్పించుకొనుము. వస్తూ ఉంటాయి ఆలోచనలు ప్రేయర్లో కూర్చున్నప్పుడు, అవి నాకు సమర్పించు, సివివి గారికి సమర్పించాలండి. ఊరకుండాలి, నీ తలంపులను నిన్ను నాకు సమర్పించుకొనుము, ఇక నీ సంగతి నేను చూసుకొందును అని బోధించిరి. తపస్సు మూడు విధములు. ఒకటి మానసికము, రెండు వాచికము, మూడు కాయికము. Krishna ఇట్లు చెప్పెను, ఈ మూడు పరిశుద్ధముగా ఉండుటయే తపస్సు. అంటే మనోవాక్కాయ కర్మలు అంటాం కదండి, మానసికము, వాచికము, కాయికము. ఈ మూడు కూడా పరిశుద్ధంగా ఉండటమే తపస్సట. మీసము గడ్డములు పెంచుకున్నంత మాత్రమున తపస్వి కాజాలడు. ప్రతివాడును భగవద్గీతను ప్రపత్తితో అధ్యయనము చేసి తన దర్శనమునకు భగవంతుడు అనుగ్రహించిన వివరణమును వ్రాసి కొనవలెను. అందరూ భగవద్గీతను శరణాగతితో అధ్యయనం చేయాలటండి. చేసి భగవంతుడిచ్చిన అనుగ్రహించిన దర్శనమును వివరణాన్ని రాసుకోవాలట. నేను శ్రీ ధారా రామనాథ శాస్త్రి నుండి దీనిని ఆశించుచున్నాను. మధ్యాహ్న సమయమున ఉపనీత వటువులను ఆశీర్వదించుచు మాస్టర్ గారు ఇట్లు సందేశమిచ్చిరి. ఉపనయనానంతరము గురుకుల వాసమునకు పంపవలనే కాని తమ ఇంటి వద్దనే ఉంచి చదివించుట పనికిరాదు. గురుకులములలో ఎట్టి భేదము లేక ఎల్లరు విద్యార్థులు భిక్ష చేసుకుని కలిసి భుజించుట జీవించుట అభ్యాసమగును. ఇప్పటి బడులలో విద్యార్థులలో సమిష్టి జీవనమునకు అవకాశం లేదు. భేదములు నశింపవు. ఇచ్చటి చదువు అక్షరాస్యతే కాని చదువు కాదు. ఇది గొప్పతనమునకై ఆరాటమును నేర్పును. గురుకులములలో నేర్చుకొనున్నది విద్య. అది వృత్తులకును ఆధ్యాత్మిక వికాసమునకు తోడ్పడును. ఇప్పటి చదువులు సమాజమున అవ్యవస్థను కలిగించుచున్నవి. గురుకుల విద్యలు సమాజ వ్యవస్థను ఆత్మ యొక్క ఏకత్వము అను పునాదిపై నిలబెట్టినవి.
సాయంకాలము మాస్టర్ గారు తన ప్రసంగమున శ్రీకృష్ణదేవరాయల గురించి ప్రస్తావించి అతడు జగదాచార్యుడని కీర్తించిరి. వారు ఇంకనూ పలికిరి, వ్యక్తమైన జగత్తులో అంతర్యామి అయిన పరబ్రహ్మమును ఉపాసించుట ఆనందమునకు దారితీయును. అవ్యక్తమును గూర్చి మనకేమీయూ తెలియదు, ఏదియో తెలిసినట్లు అభిప్రాయములను కలిగించును. కావున అవ్యక్తోపాసన దుఃఖమునకు దారితీయును. ఒక రేడియో ఛానల్ను ప్రారంభించి దాని ద్వారమున భక్తి మార్గమును, భారత ధర్మమును ప్రబోధింపుడని తిరుమల తిరుపతి దేవస్థానము వారికి అన్ని కేంద్రముల నుండి కార్డులు వ్రాయండి. మాస్టర్ చెప్పారటండి, అన్ని కేంద్రాల నుంచి కార్డులు రాయండి టీటీడీ వాళ్ళకి, ఒక రేడియో ఛానల్ను ఒకటి ప్రారంభించమని చెప్పి రాయండి, దాని ద్వారా భక్తి మార్గాన్ని, భారత ధర్మాన్ని ప్రబోధింపుడు అని టీటీడీ వాళ్ళకి మీరు ఉత్తరాలు రాయండి అని చెప్పారట మాస్టర్. వారి సంకల్పము ఇప్పుడు దూరదర్శన్ ఛానల్ రూపొందుట నెరవేరినది. అంతేకాక భక్తి సంస్కృతి అను క్రొత్త దూరదర్శన్ ఛానళ్లు ద్వారమున కూడా శ్రీవారాశించిన కృషి కొంతమేర సాగుచున్నది. వారి సంకల్పము ఈ ఛానళ్ల వెనుక ఉన్నదని గ్రహింపవలెను. భక్తి ఛానల్లో వారి ఉపదేశములు నా ద్వారమున వెలువడుట కూడాయో వారి సంకల్పమే. మహర్షుల వాక్కుల వెంబడి అర్థములు పర్వెత్తుచుండును కదా అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెప్తున్నారండి, సాయంకాలము అమ్మగారి పాదములకు మ్రొక్కి తిని. ఆమె నాపై చేయినిడి ఎంతో ఆత్మీయతతో మాటలాడిరి. అమ్మా అమ్మా, ఏమి ఆనందము! మాస్టర్ గారి సోదరుడు భరద్వాజ ఈ గురుపూజలలో పాల్గొనెను. మేము ఇరువురము కొంతసేపు సంభాషణలలో మునిగితిమి. ఆయనను పలకరించుటతో నాకెంతయో సంతోషము కలిగినది. మాస్టర్ గారు నా కుమారుని కాపాడెదనని ప్రేమతో అభయప్రదానము గావించిరి. ఆ రాత్రి శ్రీ కృష్ణప్రసాద్ దంపతులతో కలిసి తెనాలి చేరితిని. ఈ గురుపూజలలో చిరంజీవి రఘురాం, శ్రీమాన్ ఆనందాచార్యుల వారు కూడా పాల్గొనిరి. నేను తదనంతర కాలమున ఇంటర్మీడియట్ తెలుగు సమాధాన పత్రములను దిద్దుటకై కడప వెళ్ళి తిని. దారిలో మార్కాపురమున శ్రీ సాంబశివ శర్మ గారి ఇంట్లో ఆతిథ్యము స్వీకరించి తిని. అచట మాస్టర్ గారి అనుచరుడు శ్రీ పివి సుబ్బారావు గారు మాస్టర్ గారి కడప పర్యటనకు సంబంధించిన కొన్ని విశేషములను, తనకు తెలిసిన సంఘటనలను నాకు చెప్పిరి. అంటే అక్కడ ఆ కడపలోని విశేషాలు, మాస్టర్ గారు పర్యటించినప్పటి విశేషాలు పివి సుబ్బారావు గారు అనేటువంటి ఆయన పున్నయ్య శాస్త్రి గారు చెప్పారటండి. అవి మనకి అందిస్తూ ఉన్నారు. మాస్టర్ గారు భాగవత రహస్య ప్రకాశము డిక్టేట్ చేయుచుండగా లేఖకుడైన సుబ్బారావు గారికి నిద్ర వచ్చుట గమనించి, ఇక చాలు, నాకు నిద్ర వచ్చుచున్నది అని చెప్పిరట. వాస్తవమునకు తనకు నిద్ర వచ్చుట లేదు, లేఖకుల కొరకై అట్లు చెప్పెను. ఒకసారి హైదరాబాద్లో ద్వారకా లాడ్జీలో బస చేసిన మాస్టర్ గారు తన అనుచరులకు సుబ్బారావు గారు మున్నగు వారితో, రేపు సాయంకాలము ఒక పెద్ద ఆయనను మీకు చూపించెదను అని పలికిరట. చూడండి, మాస్టర్ అన్నారట, రేపు సాయంకాలం మీకు ఒక పెద్ద ఆయన్ని చూపిస్తానని చెప్పారటండి. మరునాడు షిరిడీ సాయిబాబా సినిమాకు తీసుకొని వెళ్ళి, ఇంతకంటే పెద్ద ఆయన ఎవరోయ్ అనిరి. వేరొకసారి శ్రీశైలమున శ్రీ ప్రకాశరావు గారి ఎదుట సుబ్బారావు గారిని వారి సేనను మాస్టర్ గారు ప్రశంసించిరట. తన అనుచరుని ప్రశంసించుట వారి హృదయం యొక్క ఉదాత్తతకు తార్కాణము. శ్రీరాముడు ఇట్లే సీతతో మాటలాడుచు ఆంజనేయుని ఇట్లే ప్రశంసించనని ఉత్తర రామచరితలో భవభూతి రచించెను. కడప నుండి సుబ్బారావు గారిని గైకొని భాగవత కవియగు పోతన గారి గ్రామమున ఒంటిమిట్టకు ప్రయాణము సమకట్టిరి. చూడండి ఎంత హాయిగా ఉంది, మనం కూడా వెళ్ళాలండి. ఒంటిమిట్ట ఉంది కదండి కడప జిల్లాలో, అది పోతన గారి గ్రామంట. భాగవత కవియగు పోతన గారి గ్రామమైన ఒంటిమిట్టకు ప్రయాణము సమకట్టిరి. మాస్టర్ అక్కడికి ప్రయాణము ఏర్పాటు చేశారండి. కడపలోని తన అనుచరులెల్లరినీ తన వెంట రమ్మని కోరిరి. ఒంటిమిట్టలో వాసుదాసస్వామి వారు సేవించిన శ్రీ కోదండరాముని దర్శించి ఆనందమున తనిసిరి. అతడి పోతన విగ్రహమును చూచిరి. 30 ఏండ్లుగా ఈ ఊరు ఈ ఆలయమును చూడవలెనని నాకు అభీష్టముగా ఉన్నదని అచట వెల్లడించిరి. పోతనగారి పొలమును దర్శించిరి. ఆపై కొంతకాలమునకు నేను కూడా సుబ్బారావు గారి వెంట ఒంటిమిట్ట చేరి రాముని పోతనను దర్శించి మురిసి తిని. మేమిరువురము పోతనగారి పొలము సమీపమున ప్రేయరు గావించితిమి అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు.
ఒకసారి మాస్టర్ గారు మద్రాసు నగరమున 4 దినముల పాటు ప్రవచించిరట. మాస్టర్ గారు కడపలో ఉండగా సుబ్బారావు గారి శ్రీమతి ఒక దినమున విరేచనములతో బాధపడుచుండెను. అప్పుడు మాస్టర్ గారే స్వయముగా భోజనము తయారు చేయుటకు సిద్ధపడిరి. అమ్మాయిని పనిచేయనీయవద్దు అని ఎంతో వాత్సల్యముతో పలికిరి. హైదరాబాదులో ఓబయ్య గారు అని ఒక పెద్ద ఉద్యోగి కలరు. వారి భార్యకు కంఠమున క్యాన్సర్ సోకినది. మాస్టర్ గారు ఆమెను కనిపెట్టి గమనించి తనకు సమాచారం అందించు బాధ్యతను శ్రీ సుబ్బారావు గారికి అప్పజెప్పిరి. సుబ్బారావు గారు మాస్టర్ గారి ఆదేశమును తూచా తప్పక పాటించిరి. మాస్టర్ గారు ఆ రోజులలో బందరులో ఉండిరి. ఓబయ్య గారి భార్యకు పరిస్థితిని బట్టి ప్రయోగింపవలసిన మందును సుబ్బారావు గారికి ఫోనులో తెలియచేయుచుండిరి. ఒక్కొక్కసారి ఆమెను చూచుటకై విమానములో వచ్చిరి. వారి అపార కరుణను ఎవరు కొలవగలరు? హైదరాబాదు వచ్చిన సందర్భమున ఓబయ్య గారింటనే బస చేసేటి వారట. ఒకసారి లాక్ఫెల్ 30 ఆమెకు వాడగా ఆమె పరిస్థితి మెరుగుపడి మరలా చెడిపోయెను. ఆమె కృంగిపోవుచుండెను. సుబ్బారావు గారప్పుడు ఆమెకు చైనా 30 ఇచ్చి మాస్టర్ గారికి తెలియచేసిరి. మరునాడే శ్రీవారచటికి వచ్చి, ఏమిచ్చావు, ఎందుకిచ్చావు, నీవు రికార్డులను నిర్వర్తించుచున్నావా అని దబాయించిరట. మొదట నిర్విణ్ణుడైనను సుబ్బారావు గారు సమాధానం చెప్పగా మాస్టర్ గారు that's all right, సరే మంచిది అని పలికిరి. ఇదంతయు వారి క్రీడ. అంతటా ఓబయ్య గారిని వీక్షింపగా ఆయన సంతుష్టుడయ్యను. నా అనుచరుడు కూడా మంచి మందే ఇచ్చెనని అతని యందు ఓబయ్య గారికి విశ్వాసము కల్పించుటకై మాస్టర్ గారు పై విధముగా దబాయించిరి. సుబ్బారావు గారింట్లో స్నాన భోజనాదులు గావించిరి. ఒకసారి అతని కుమారునకు మలాశయము క్రిందకు జారి బాధ కలుగుచుండెను. మాస్టర్ గారు తండ్రి కుమారులను విశాఖకు రప్పించి వైద్యము చేసిరి. కింగ్ జార్జి ఆసుపత్రిలో చేర్చిరి. అయినను ఇక వైద్యముతో పనిలేకయే వారి సాన్నిధ్య ప్రభావముననే పిల్లవాడు కుదుటపడెను. సుబ్బారావు గారి రెండవ కుమార్తెకు ఆజన్మమైన గుండె జబ్బు వచ్చెను.
ప్రతిరోజు రాత్రి 11-12 గంటల మధ్య మాస్టర్ గారు ఫోనులో దొరకెడివారు. సుబ్బారావు గారు, జగన్మోహన్ రావు గారు ఫోను చేయుటకు బయటకు వెళ్ళేవారు. మాస్టర్ గారి ఆ అమ్మాయికి సంవత్సరము పాటు ఫోనుపై వైద్యము గావించిరి. ఎప్పుడైనను వారు దొరకకున్నచో ఔషధ ప్రయోగముతో ఆవశ్యకత లేదన్నమాట. ఏడాది తర్వాత ఆమె ప్రాణము విడిచినది. ఆమె తల్లిదండ్రులను అనునయించిరి. ఒకసారి మాస్టర్ గారు వైద్య సేవకై కడపకు అరుగుదెంచిన సందర్భమున వరుసలో మొదటివాడుగా టోకెన్ ఇయ్యబడవలసి ఉండగా ఒక వ్యక్తికి పొరపాటుగా కార్యకర్తలు అతనికి 8వ సంఖ్యను ఇచ్చిరి. అతడు వారితో ఇచ్చట కలహమునకు దిగెను, ఇచ్చట అన్యాయము జరుగుతున్నదనుచు అతడు కలహమునకు దిగెను. మాస్టర్ గారు అతనిని దగ్గరికి పిలిచి, ఇక్కడ అన్యాయమే జరుగుతుంది, నీకిష్టమైతే 8వ సంఖ్య వచ్చేదాకా ఉండు, లేకపోతే వెళ్ళు అని దృఢస్వరమున మందలించిరి. అతడు నిర్విణ్ణుడయ్యను. అతని బుద్ధిని మాస్టర్ గారు క్షాళనము చేయదలిచిరి. మరియు అతని జబ్బు అంత తీవ్రమైనది కాదు. వేచి ఉండుటలో అతనికి ఇబ్బంది ఏదియూ లేదు. మద్రాసులో రామకోటేశ్వరరావు గారు, ఆయన భార్య మాస్టర్ గారు అచ్చటకు వచ్చిన సందర్భమున వైద్యమునకై 3 దినములు వేచి ఉండిరి. మాస్టర్ గారికి సేవ చేసిరి. దానితో వారు బాధపడలేదు. పైగా శ్రీవారి సన్నిధి అంత దీర్ఘకాలము ప్రసాదింపబడినందులకు వారిరువురు సంతోషించిరి. మాస్టర్ గారు నిర్వహించు వైద్య సేవలో కొన్ని చిత్రములు జరుగుచుండెడివి. సాయంకాలమునకు తన వరుస వచ్చు రోగార్తుడు కూడా ఉదయము నుండియే వారిని వీక్షించుచు ఆ ఆనందమున సాయంకాలము వరకు వైద్యాలయముననే గడిపెడివాడు. మాస్టర్ గారి వద్ద ఔషధములను స్వీకరించిన వాడు కూడా ఆకలి దప్పికలను మరచి వైద్యాలయమును వీడక వారిని వీక్షించుచు రాత్రి వరకు గడిపెడివారు. ఈ రమణీయ దృశ్యములను పూజ్యులు శ్రీ రామకోటయ్య గారు గమనించి ఆనందించిరి. రోగార్తులైన కొందరు తల్లులు తమ రోగ చరిత్రలను మహిళా కార్యకర్తలకు కూడా నివేదించడివారు కాదు. వారు సూటిగా మాస్టర్ గారి వద్దకు రాగా శ్రీవారు, పోనీ మీ తల్లిగారి వెంబడి వచ్చినచో వారికి మీ లక్షణములు చెప్పండి, ఆమె నుండి కార్యకర్తలు గ్రహింతురు అని చెప్పిరి. అప్పుడు రోగార్తులైన మహిళలు శ్రీవారికి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చుట నా గమనికకు వచ్చి పరమాహ్లాదము కలిగినది.
వారి ప్రత్యుత్తరము ఇట్లుండును: మేము మా బాధలను కొన్నింటిని మా తల్లులకు కూడా చెప్పలేము. తమకు మాత్రమే చెప్పుట మాకిష్టము. దయతో మా బాధలను స్వయముగా మీరే వినండి అని కొంతమంది స్త్రీలు అనేవాళ్ళటండి. దీనిని బట్టి శ్రీవారు అమ్మలకు అమ్మ అనియు అమ్మలగన్న అమ్మ అనియు అనిపించక మానదు కదా. శ్రీరాముని గూర్చి సీత ఇట్లన్నది: స్త్రియం పురుష విగ్రహం. రాముడు జగన్మాతయగు మీనాక్షీదేవి యొక్క అవతారము. శ్రీవారు కూడా అట్లే. సత్యసాయిబాబా వారు కూడా సాయిమాత అని కీర్తింపబడుట కద్దు. శ్రీరాముని ప్రేమమయమగు దృక్కులు పడగనే జడములు పాషాణములు కూడా పరిణామముతో పనిలేకయే ముక్తస్థితిని పొందినవి. రాముని చూపు Krishna ని నాదముల ప్రభావము అట్టిది. ఒక్కొక్కసారి మాస్టర్ గారు తమ బాధలను గూర్చి వివరించుచున్న వారిని మధ్యలో ఆపి, ఇక చాలు, నాకు తెలియునులే అనడివారు. వేరొకసారి తమ బాధలను చెప్పని వారిచే తమకు ఆ బాధలు తెలిసియు చెప్పించడివారు. ఔషధమే కాక రోగితో మెలగవలసిన విధానములో వైద్యమున్నది. అట్టి కౌశల యోగము శ్రీవారి సొత్తు అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. తర్వాతి అధ్యాయము పుట్టపర్తి వారు అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.